ఆ స్వామీజీ మొదలుపెట్టిన రోజే యాగానికి పూర్ణాహుతి చేస్తానని సిద్ధమైండు పాపం. దాంతోని అదిలా payal shankar నువ్వు మోసం చేసినా ఆ స్వామీజీని ప్రజలు హక్కున చేర్చుకున్నారు. 1000 రూపాయలు, 500, 100 రూపాయల నుంచి లక్షల రూపాయల వరకు పాపం ప్రజలే స్వచ్ఛందంగా విరాళాలు ఇచ్చి ఆ స్వామీజీ యాగాన్ని దాదాపు 18 రోజుల యాగాన్ని నడిపించిండ్రు. స్వామీజీల్ని కూడా మోసగొట్టే బురిడి కొట్టించేటువంటి ఘనుడు payal shankar. Payal Shankarకు కాదేది payal shankar కబ్జాలకు అనర్హం. అగ్గి పుల్ల సబ్బు బిల్ల అని శ్రీశ్రీ గారు చెప్తారు. కాదేది కవితకు అనర్హం, అగ్గి పుల్ల సబ్బు బిల్ల. payal shankar భూములు కాదేది payal shankar భూ కబ్జాలకు అనర్హం. ఎక్కడ సర్వే నంబర్ ఉన్నా కొట్టేసే ఏకైక మొనగాడు payal shankar. హీరో చెప్తాడు, తొడగొట్టి చెప్తా ఉన్నా payal shankar అంటా ఉండు, తొడగొట్టి చెప్తా ఉన్నా సర్వే నంబర్ చెప్పు, అసైన్డ్ భూమే ఎన్ఓసి భూమే కొట్టేసే మొనగాడు payal shankar. ఎంతమందిని మోసం చేస్తావయ్యా payal shankar? ఏం కట్టుకపోతావు payal shankar? ఏం కట్టుకపోతావు? ఏ కట్టకపోయిన వాళ్ళు ఏం కట్టుకపోయినరు?